అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Andhra Pradesh స్టేట్లో ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క మార్చి నెలలో పెన్షన్ అందుకునే వృద్ధులు, వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఏపీ సర్కార్ వారు అదిరిపోయే శుభార్త మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఈ ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించి అంటే ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు అందించిన ఆ శుభార్త ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేసినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఎన్టీఆర్ పెన్షన్ భరోసా ఈ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు అంటే కూటమి ప్రభుత్వం వారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయలకు ఉన్నటువంటి యొక్క పెన్షన్ని మనకు నాలుగు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఏపీ సర్కార్ వారు ఈ యొక్క పెన్షన్ మనకు పెంచుకుంటూ రావడం జరిగింది. ఇదే సిచ్యువేషన్లో ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇంటి వద్దకే సచివాలయం స్టాఫ్ ద్వారా మనకు పెన్షన్ పంపిణీ చేసేవారు. అంతేకాదు మనకు తెల్లవారుజామున నాలుగు గంటలకే సచివాలయం స్టాఫ్ వారు వెళ్ళి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి మనకు పెన్షన్ పంపిణీ చేసేవారు. ఇలాంటి సిచ్యువేషన్లో చాలామంది కూడా ఉదయం నాలుగు గంటలు రావడం వల్ల సచివాలయం స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం వారు సో మనకు కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. మనకు ఇక నుంచి అంటే ఈ యొక్క మార్చి నెల నుంచి ఎవరైతే సచివాలయం స్టాఫ్ ఉన్నారో వీళ్ళు ఇక నుంచి తెల్లవారుజామున నాలుగు గంటలకైతే రారు. మనకు తెల్లవారిన తర్వాత ఏడు గంటల నుంచి మనకు ఈ యొక్క పెన్షన్ పంపిణీ మనకు స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది. మనకి ఇది ఒక గుడ్ న్యూస్ లాంటిది. కాకపోతే మనకు ఉదయం ఏడు గంటలు స్టార్ట్ చేస్తే ఎవరైనా పనికి వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం సో వాళ్ళు రెడీ అయిపోయి ఆల్మోస్ట్ కూడా మనకు ఎనిమిదింటిలో అందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అంటే పెన్షన్ తీసుకోవడానికి కాస్త ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంతేకాదు పెన్షన్ పంపిణీ చేయడం కూడా కూడా మనకు ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉంది. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అంతేకాదండి మీలో ఎవరైనా మొదటిసారి కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.